సనా ఇప్పుడు సీరియస్ అవ్వాలి కదా.
సీరియస్ సార్, సీరియస్ అంటే సార్ ఇప్పుడు మన ఆదంలోన మేజర్ అందరి కళ్ళకు కనపడేది పార్థసారథి గారు గెలిస్తే ఆదంలో ఒకటి కొడతాడప్ప అని చెప్పేది ఉండదు. అది ఇంక మీకు అర్థమైంటుంది, నాకు చెప్పమని చెప్తాను.
శ్రీనివాస భవన్, శ్రీనివాస భవన్ ఆక్రమణ, శ్రీనివాస భవన్ ఆక్రమణ.
అది కొడితే చాలు సార్, నువ్వు ఆదోని కొట్టినట్లు.
నాకెవరు పేపర్ కూడా ఇవ్వలేదు.
అది కొడితే ఆదోని కొట్టినట్లు ఎంకరేజ్మెంట్
లేదు లేదు, అందరూ తప్పట్లు కొడుతున్నారు కదా, మీరు ఒక్క పిటిషన్ రాసి ఇవ్వండి. ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టిన వాళ్ళు పెట్టండి అమ్మా.
పబ్లిక్ మొత్తం రాసిస్తారు సార్ పిటిషన్. ఇప్పుడు ఇంతమంది క్లాస్ కొట్టిన వాళ్ళంతా సంతకాలు వస్తాయి.
లేదు
ప్రజలు చాలా మంది అట్లా అంటారు
సరే, మీరు చెప్తున్నారు కదా, మీరు ఆక్రమణ. ఇప్పుడు ఇంతమంది ప్రజలు ఉన్నారు కదమ్మా.
సార్. మీకు ఈ శ్రీరాజ్ భవన్ గురించి బాగా తెలుసు. శ్రీరాజ్ భవన్ బాగా చుట్టూ ఉండేది మున్సిపల్ స్థలం, మున్సిపాలిటీ బిల్డింగ్లు ఉన్నాయి.
అదే
మీకు కమిషనర్ గారు వీళ్ళు ఏమైనా చెప్తున్నారో లేదో తెలియదు. అక్కడ ఒక బావి ఉంది, అది కూడా మన మున్సిపాలిటీదే. దాన్ని ముచ్చేసుకున్నాడు, ఆ నీళ్లు హోటల్కు వాడుకుంటాడు అతని. తర్వాత అవతల నుంచి ఒక రస్తా ఉంది, ఇవతల నుంచి ఒక రస్తా ఉంది. ఎన్టీఆర్ సూచనలో వాటర్తో పెట్టినారు సార్. మున్సిపాలిటీ ఆ నీళ్లు తీసుకొని ఫ్రెష్ అప్ చేసి ప్రజలకి ఇవ్వాల. ఒక ట్యాంక్ 10 రూపాయల దాకా ఇస్తారట. మున్సిపాలిటీ బిల్డింగ్లు కూడా ఉన్నాయి సార్ ఆడ పక్కనే ఆ భవన్ కానుకొని. మీరు ఏదన్నా యాక్సిడెంట్లు కావాలంటే ఆదంలో ఫస్ట్ ఆడ అయ్యేది. శ్రీనివాస్ భవన్ కొట్టారనుకో సార్, ఇంకా ఆదంలో అందరూ భయం చుట్టుకుంటారు.
అట్లా కదా, అట్లా కదా. ఓ టాపిక్ మళ్ళీ డైవర్ట్.
సార్ సార్ ఒకే నిమిషము. నా వయసు సార్ ఒకే నిమిషం.
శ్రీనివాస భవన్ టాపిక్ నడుస్తుంది కదా.
నా వయసు 63 సంవత్సరాలు. నేను నిక్కర్ వేసుకున్నప్పటి నుంచి అదే రోడ్డు లేడీస్ వేసుకుంటే సైకిల్. ఇప్పుడు బజార్కి రావాలంటే అర్ధ గంట గంట అయితే మార్కింగ్ చేస్తారు.
సరే బా, టాపిక్ డీవియేట్ అవుతాం. నేను టాపిక్ డీవియేట్ కావ పూజ చేస్తాం.
దయచేసి మెయిన్ రోడ్డు కొంచెం వెడల్పు చేస్తారు.
ఇక టాపిక్ డీవియేట్ కావద్దు. ఇక టాపిక్ ఒకే ఓ టాపిక్. ఆయన శ్రీనివాస భవన్ ఆక్రమణ అంటున్నాడు. ఆక్రమణ అని మీరు అందరూ భావిస్తున్నారా?
క్లాప్స్ కొట్టింటారు సార్. ఎవరికేమో ఆ భవన్ నుంచి ఏమన్నా మా చుట్టూ కాదు అతని.
అట్లా కాదమ్మా, మీరు వెంటనే పిటిషన్ రాయండి మీ అందరి సమక్షంలో.
ప్రజలకి ఇబ్బంది ఉన్నప్పుడు ఓకే సార్, ఇప్పుడే రాసిస్తాము. ఆ భవన్ మీద ఇప్పుడే ఎంతమంది సంతకాలు కావాలి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్క సంతకం కూడా మిస్ కాదు.
ఒక నిమిషం, ఒకే నిమిషం, ఒకే నిమిషం, ఒకే నిమిషం, ఒకే నిమిషం. మీరు దయచేసి, నేను మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వెంటనే పిటిషన్ రాసి 10 మంది సంతకాలు పెట్టియండి. ఈ రోజు మనం అందరూ వెళ్దాం, ప్లాన్లు తీసుకెళ్దాం. ఇదేం దాచి ఆఫీసర్లు చేసే పని కాదు. దయచేసి ఆగాలి, మీరు మాట్లాడకుండా ఆగాలి బాబు, ఆగాలి.
మాట్లాడండి. ఈరోజు పిటిషన్ 10 మంది సంతకాలు చేసి ఇవ్వండి. కేవలం అధికారుల మీద మాత్రమే బాధ్యత ఉంది అని అనుకోవద్దు. మనం అందరూ కూడా ఊరిని కాపాడుకోవాలనుకున్నాం. మనం అందరూ పోదాం. ఆ ప్లాన్లు తీసుకొని వస్తారు వీళ్ళు. ప్లాన్లు వెరిఫై చేద్దాం. ప్లాన్లో ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా మనం అందరూ దగ్గరుండి కొట్టించేస్తాం దాన్ని. సరేనా?
Okay sir.
రెడీయా? ఏమమ్మా, ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు. ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీతో సంబంధం లేదు. ఒకే ఒక మాట మీద వెళ్దామండి. జనసేన పార్టీ కూడా ఇక్కడే ఉంది, ఏం ఇబ్బంది ఏమీ లేదు. దయచేసి పిటిషన్ రాయండి, పిటిషన్ రాయండి. డిపిఓ గారు దాని సంగతి చూడండి.
తెలుగుదేశం వాళ్ళు కూడా ఏం ఇబ్బంది లేదు సార్.
వెనకే మనం పోతే వెనకాల జేసీబీ వస్తుంది.